telangana లో ఆషాఢ బోనాల జాతర కన్నుల పండుగ అత్యంత వైభవంగా జరుగుతోంది. ఉత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్ ujjaini mahankali బోనాల సందడి నెలకొంది. సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు. తెల్లవారుజాము నుంచే తొలి పూజ నిర్వహించగా మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారికి మొదటగా బంగారు బోనం సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపించారు. telangana లో ఆషాఢ బోనాల జాతర అంగరంగ వైభవంగా అత్యంత వైభవోపేతంగా జరుగుతోంది. ఉత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్ ujjaini mahankali బోనాల సందడి నెలకొంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు. తెల్లవారుజామునే తొలి పూజ నిర్వహించగా మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు అమ్మవారికి మొదటగా బంగారు బోనాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపించారు. ఇక పూర్తి సమాచారాన్ని మా కొలీగ్ శివాని అక్కడి నుంచి అందిస్తుంది లైవ్లో. శివాని, ఏంటి ఉజ్జయిని ఆలయం దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఎలాంటి ఏర్పాట్లు చేశారు అధికారులు?
రైట్ శ్రీదేవి, ప్రస్తుతం మనమైతే సికింద్రాబాద్ లో ఉన్నటువంటి ujjaini mahankali ఆలయం వద్ద ఉన్నాము. ఆషాఢం అంటేనే ఆ బోనాల పండుగ అన్నమాట. అయితే అంగరంగ వైభవంగా బోనాల పండుగ నిర్వహించుకుందామనేసి telangana ప్రజలు ఎంతోగానో ఎదురు చూస్తూ ఉంటారు. వారి మొక్కులు చెల్లించుకోవాలని, పూజలు చేసుకోవాలని, వాళ్ళు బోనాలు సమర్పించాలని ఎంతో ఆతృతంగా ఎదురు చూస్తారు ఆషాఢం మాసంలో వచ్చేటువంటి బోనాల పండుగ కోసం. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ విజువల్స్ లో అయితే క్లియర్ గా చూస్తున్నాము, తెల్లవారుజాము నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడం జరుగుతుంది. ఇప్పటికీ భక్తులు తరలి వస్తున్నారు. అయితే చాలా వరకు మనం ఇక్కడ గవర్నర్ గారిని కూడా చూస్తున్నాము. అయితే వారు కూడా వచ్చి ఏర్పాట్లు చూసి అండ్ అలాగే పూజలు చేసి అన్ని చూసుకుంటున్నారు. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్? పూజలు ఎలా జరిగింది సార్? పూజలు ఎలా జరిగింది? లైవ్ సార్, ఎలా జరిగింది పూజలు సార్?
సో సో అదనమాట. అందరూ విఐపీలు కూడా ఒక సపరేట్ దర్శనం లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పొద్దున్న నుంచి పెద్ద సంఖ్యలో విఐపీస్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఆ సీఎం రేవంత్ రెడ్డి అలాగే మాజీ మంత్రి మల్లారెడ్డి వారు కుటుంబ సమేతంగా వచ్చి మొక్కులు చెల్లించుకొని బోనాలు సమర్పించి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు మనం విజువల్స్ లో అయితే క్లియర్ గా చూస్తున్నాము, బోనాల పండుగ కాబట్టి ఆలయాన్ని అత్యంత మంచి రీతిలో అలంకరించి చాలా అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చూసుకుంటున్నారు అధికారులు కూడా, భక్తులు కూడా. పొద్దున తెల్లవారుజామున నాలుగింటికి నుంచి భక్తులు తరలి వస్తున్నారు. అయితే రెండు పూర్తిగా రెండు సంవత్సరాల తర్వాత పూర్తి పూర్తి అనుమతులతో ఈసారి బోనాల పండుగ జరుగుతుంది కాబట్టి తెల్లవారుజాము నుంచి భక్తు భక్తుల సంఖ్య పెద్ద ఎత్తులో ఉందని చెప్పొచ్చు. అయితే మనం ఇక్కడ భక్తులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఈసారి బోనాల పండుగ రావడం?
మంచిగా అనిపించట్లేదు. డప్పులతోటి అయితే బాగుంటుండే, ఏం సప్పుడు ఏం లేదు. ప్రతి ఏదైనా కానీ ఊరేగింపు వచ్చినా అమ్మవారికి డప్పులతోటే వస్తారు, అంత సందడిగా అనిపించేది. ఈసారి అలా ఏం సందడిగా ఏం లేదు, ఏదో సైలెంట్గా బోనాలు వెళ్తున్నాయి అంతే అనిపిస్తుంది.
అంతేనా మీరు?
కేసీఆర్ పరిపాలనలోనే మంచిగా అనిపించింది అమ్మవారి బతుకమ్మ అయినా కానీ బోనాలైనా కానీ.
అయితే ఈసారి telangana ఏర్పాటై పది సంవత్సరాలు అయింది కాబట్టి ఏర్పాట్లు ఏమైనా చేంజెస్ కనిపించాయా మీకు?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బాగానే ఉన్నది ఇప్పుడు ప్రస్తుతానికి.
సో అదనమాట. అయితే పది సంవ telangana telangana రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఒక ప్రత్యేకంగా పగడ్బందీ ప్లాన్ తోటి ఈసారి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందనేసి అటు అధికారులు చెప్తున్నారు. అయితే మనం భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
బాగున్నాయండి. లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా చాలా బాగా చేశారు.
బాగుందా? ఓకే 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 మీ ప్రతి ప్రతి ఏటా వస్తారా మీరు?
బాగుంది. అవునండి.
ఓకే ఓకే మీరు చెప్పండి.
చెప్పండి. బాగున్నాయి ఏర్పాట్లు అయితే బాగున్నాయి. బోనం కోసం ప్రత్యేకంగా లైన్, బోనాల కోసం ప్రత్యేకంగా లైన్ పెట్టి పెట్టడం బాగుంది, నచ్చింది.
ఓకే, ఇంకా వాటర్ సౌకర్యం, మొబైల్ టాయిలెట్స్ ఇట్లాంటివి ఏమైనా ఉందా?
ఉండుంటాయి ఫెసిలిటీస్.
ఓకే ఓకే సో చెప్పండి, ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. నాడు.
ఓకే ఓకే సో ఇదన్నమాట. అయితే విఐపీలు కూడా ఒక ప్రత్యేక లైన్ ఏర్పాటు చేశారు. కానీ అదే విధంగా జనరల్ సాధారణ పబ్లిక్ కి ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం కలగనివ్వకుండా వారి లైన్ వాళ్ళకే పెట్టారు. వాటర్ ఇంకా అధికారులు చేసిన ఏర్పాట్ల గురించి మాట్లాడితే water facility and mobile toilet facilities కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా దివ్యాంగులు వస్తే వాళ్ళకి వీల్ చైర్ అండ్ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వికలాంగులు కూడా అండ్ వృద్ధులకు కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రత్యేకంగా మహిళల కోసం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వాలంటీర్స్ ని అండ్ స్కౌట్స్ అండ్ గైడ్స్ పిల్లల్ని కూడా ఇక్కడ వాలంటీర్స్ గా పెట్టడం జరిగింది. వాళ్ళు అనుక్షణం పర్యవేక్షిస్తున్నారు. ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా జనాలకి ఎలాంటి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా వారు అప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అయితే తెల్లవారుజాము నుంచి అయితే అధికారులు, విఐపి అధికారులు వస్తున్నారు. అండ్ ప్యారలల్లీ జనరల్ ఆడియన్స్ కూడా వచ్చి వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు, బోనాలు సమర్పిస్తున్నారు. అయితే చూడాలి ఇప్పుడు ఇంకెంత మంది అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే విజువల్స్ చూస్తున్నాము. ఆ అందరూ ఒక్కొక్కటిగా లోపలికి వెళ్ళి వాళ్ళు బోనాలు సమర్పించి ఆ పూజలు చేసుకొని ఆశ ఆశీర్వాదం తీసుకొని బయటకు వస్తున్నారు. అయితే ఆ ఇప్పుడు ఇప్పటి వరకు అయితే విఐపీస్ అందరూ వచ్చి ఆ వాళ్ళు వచ్చి ఏర్పాట్లు పూజలు చేసి ఏర్పాట్లు ఎలా ఉన్నాయో చూసుకొని వెళ్ళిపోయారు. ఇంకా మధ్యాహ్నం లేకపోతే సాయంత్రం ఇంకెంతమంది వస్తారు. ఆ అయితే గత ఏడాది కంటే ఈ ఏడాది ఆ ఐదు లక్షల మంది ఎక్కువ అధికంగా వచ్చే అవకాశం ఉందనేసి ఇప్పటికే అధికారులు వెల్లడించారు. అయితే పొద్దున్న నుంచి అయితే పెద్ద సంఖ్యలోనే జనాలు రావడం జరుగుతుంది, ఇప్పుడు కూడా జరుగుతుంది. సో వీరు పెద్ద సంఖ్యలో జనాలు వస్తున్నారు, సమీకూరుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేక జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు అధికారులు. మనం అధికారులతో కూడా మాట్లాడాము, ఒకసారి అధికారులతో కూడా మాట్లాడి డీటెయిల్స్ ఎలా ఉందో తెలుసుకుందాం. సార్, ఏర్పాట్లు ఏ విధంగా చేశారు సార్?
అది అనుకున్నాము.
ఓకే ఓకే సో ఇక్కడ మహిళా పోలీసులు కూడా చూస్తున్నాము మనం. ఆ మహిళా పోలీసులు కూడా ఆ ఇక్కడికి వచ్చి అనుక్షణం పర్యవేక్షించి ఆ ఎలాంటి జనాలకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయమ్మా?
బాగున్నాయి.
బాగున్నాయా? గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
బాగుంది బాగుంది.
బాగున్నాయా? ఓకే. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము అల్వాల్ నుండి వస్తున్నాం.
అల్వాల్ నుంచి వస్తున్నారా? ఆ water facilities, mobile toilet facilities బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే ఓకే మీరు చెప్పండి అమ్మా, ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
బానే ఉన్నాయి.
బాగున్నాయి ఉన్నాయా? ఓకే. ఏమైనా చేంజెస్ చూసారా?
అంటే చేంజెస్ అంటే ఉన్నాయి. అంతకు ముందే కొంచెం గొడవగా లైన్‌లో పెద్దగా ఉంటుండే. ఇప్పుడు కొంచెం పర్లేదు, బానే వెళ్తున్నాం.
సో అదనమాట. అయితే పూజారి గారితో ఒకసారి మాట్లాడి ఆ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఆ పూజారి గారు చెప్పండి, ఆ అమ్మవారి పూజ కొరకు ఎలాంటి ఏర్పాట్లు తీసుకున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అమ్మవారి దేవాలయంలో పూజల విధానం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచి అమ్మవారికి అర్చన కార్యక్రమాలు జరిగాయి. అభిషేకము, అర్చన, పూజా విధానం జరిగింది. దేవాలయంకి వచ్చే భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందించడం జరుగుతున్నది. ప్రత్యేకమైన క్యూ లైన్లో రావటం, ప్రత్యేకమైనటువంటి సిబ్బంది ఉన్నారు. లైన్లో వచ్చేటప్పుడు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరూ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయించడం జరిగింది. దేవాలయ అధికారులు, ముఖ్య మంత్రివర్యులు, ముఖ్యమంత్రివర్యులు కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు అమ్మవారికి అర్చనా కార్యక్రమం జరిపించి రేపు ఉదయం రంగం కార్యక్రమం మరియు అంబారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి ujjaini mahankali మాణిక్యాల అమ్మవారి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షత పర్జన్యః పృథివీ సస్యశాలినీం దేశయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనా సదనా సంతు జీవం శరదాం శతం. శ్రీ ఉజ్జయిని మహాకాళి మాతాకు జై.
రేపటి కార్యక్రమాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా?
అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి మేడం గారు. ఆల్రెడీ పెద్ద అధికారులు రావటం, అటవీ శాఖ నుంచి ఏనుగు కావాల్సినటువంటి ఆ యొక్క పేపర్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేయటం జరిగింది. దేవాలయం నుంచి మరియు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ప్రభుత్వం వారు కూడా దేవాలయానికి విరాళం కూడా సమర్పించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు జరిగాయమ్మా. శుభమస్తు.
ఎంతమంది ఇప్పటి వరకు వచ్చి ఉంటారు? జనాల సంఖ్య ఎంతమంది వచ్చి ఉంటారు మీ అంచనా ప్రకారం?
ఇప్పుడు జాతర ఏడో తారీఖు నుంచి ప్రారంభమైందండి. ఇవాళకి పద్నాలుగు పదిహేను రోజులు అయినది. ఇప్పటికీ ఇంచుమించుగా నలభై లక్షలు యాభై లక్షల వరకు రావచ్చు. ఈ రోజు ఇంచుమించుగా మూడు లక్షల వరకు రావచ్చు మేడం గారు. అమ్మవారి ఆశీస్సులతో ఇంచుమించుగా యాభై నుంచి అరవై లక్షల వరకు కూడా అమ్మవారి దర్శనంకి వస్తారు. వివిధ ప్రాంతాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా అమ్మవారి దర్శనంకి వస్తూ ఉంటారు భక్తులు అండి.
Thank you అండి. సో ఇదన్నమాట ఈ రెండు రోజుల కార్యక్రమానికి పూజలకి యాభై నుంచి అరవై లక్షల మంది సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా జనాలు వచ్చే ఛాన్సెస్ ఉందనేసి పూజారి అంటున్నారు. అయితే ఇంతమందిని ఒకే చోట అకామిడేట్ చేయడం, అందరినీ ఒకేసారి లైన్ లో క్యూ లైన్ లో పంపి పూజలు ఏర్పాట్లు చేయడం అనేది పెద్ద పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. అయితే ఎలాంటి అఘాత్యాలు జరగకుండా, ఎలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ జరగకుండా చూసుకునేందుకు ఇక్కడ మహిళలు, మహిళా పోలీసులు అండ్ అలాగే స్కౌట్ అండ్ గైడ్ స్టూడెంట్స్ కూడా ఉండడం జరిగారు.
Right
మనం విజువల్స్ లో కూడా ఇందాక చూసాము, మహిళా పోలీసులు and scout scouts and guides కూడా students కూడా ఉన్నారు.
right Shivani
అయితే చూడాలి, ఇప్పుడు ఇప్పటి వరకు అయితే చాలా మంది వచ్చారని తెలుస్తుంది, సంఖ్యలో చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చారని తెలుస్తుంది. భక్తులు కూడా తరలి వస్తున్నారు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రదేశాల నుంచి.
right
అయితే సాయంత్రం వరకు ఏ ఏ విఐపీస్ వాళ్ళు వస్తారో లేకపోతే జనాలు ఎంతమంది వస్తారో అనేది చూడాలి.
right Shivani, thank you.
Right, thank you Sridevi.
So అది telangana లో ఆషాఢ బోనాల జాతర అంగరంగ వైభవంగా జరుగుతోంది.